గోదాదేవి వచ్చెనమ్మ.. మన ఆండాళ్ళు వచ్చెనమ్మ... గోదాదేవి వచ్చెనమ్మ.. మన ఆండాళ్ళు వచ్చెనమ్మ... గోదాదేవి వచ్చెనమ్మ.. మన ఆండాళ్ళు వచ్చెనమ్మ... మన ఆండాళ్ళు వచ్చెనమ్మ... విల్లి పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చేనమ్మ. అంగరంగ వైభవంగా గోదాదేవి వచ్చేనమ్మ. ముత్యాల పల్లకెక్కి గోదాదేవి వచ్చేనమ్మ. మనువాడ వచ్చేనమ్మ. గోదాదేవి వచ్చేనమ్మ. విల్లి పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చేనమ్మ. అంగరంగ వైభవంగా గోదాదేవి వచ్చేనమ్మ. ముత్యాల పల్లకెక్కి గోదాదేవి వచ్చేనమ్మ. మనువాడ వచ్చేనమ్మ. గోదాదేవి వచ్చేనమ్మ. గోదాదేవి వచ్చేనమ్మ.. మన ఆండాళ్ళు వచ్చేనమ్మ... మన ఆండాళ్ళు వచ్చేనమ్మ... సిరులన్నీ పండగ గోదాదేవి వచ్చేనమ్మ. తిరుపావై ఇవ్వగా గోదాదేవి వచ్చేనమ్మ. మాలలు ధరించిన గోదాదేవి వచ్చేనమ్మ. వదిలో వెలిసిన తల్లి గోదాదేవి వచ్చేనమ్మ. సిరులన్నీ పండగ గోదాదేవి వచ్చేనమ్మ. తిరుపావై ఇవ్వగా గోదాదేవి వచ్చేనమ్మ. మాలలు ధరించిన గోదాదేవి వచ్చేనమ్మ. మహిలో వెలసిన తల్లి గోదాదేవి వచ్చేనమ్మ. గోదాదేవి వచ్చేనమ్మ.. మన ఆండాళ్ళు వచ్చేనమ్మ... మన ఆండాళ్ళు వచ్చేనమ్మ... కళ్యాణ తిలకంతో గోదాదేవి వచ్చేనమ్మ. కాళ్ళ పరాణి తోడ గోదాదేవి వచ్చేనమ్మ. దయగల్ల మా తల్లి గోదాదేవి వచ్చేనమ్మ. దిక్కైన శ్రీవల్లి గోదాదేవి వచ్చేనమ్మ. కళ్యాణ తిలకంతో గోదాదేవి వచ్చేనమ్మ. కాళ్ళ పరాణి తోడ గోదాదేవి వచ్చేనమ్మ. దయగల్ల మా తల్లి గోదాదేవి వచ్చేనమ్మ. దిక్కైన శ్రీవల్లి గోదాదేవి వచ్చేనమ్మ. గోదాదేవి వచ్చేనమ్మ.. మన ఆండాళ్ళు వచ్చేనమ్మ... మన ఆండాళ్ళు వచ్చేనమ్మ... హారతులే అందుకోగా గోదాదేవి వచ్చేనమ్మ. పుణ్యాలన్నీ పండగ గోదాదేవి వచ్చేనమ్మ. సర్వాంగ సుందరంగా గోదాదేవి వచ్చేనమ్మ. రంగాని దర్శరగా గోదాదేవి వచ్చేనమ్మ. హారతులే అందుకోగా గోదాదేవి వచ్చేనమ్మ. పుణ్యాలన్నీ పండగ గోదాదేవి వచ్చేనమ్మ. సర్వాంగ సుందరంగా గోదాదేవి వచ్చేనమ్మ. రంగాని దర్శరగా గోదాదేవి వచ్చేనమ్మ. గోదాదేవి వచ్చేనమ్మ..
మన ఆండాళ్ళు వచ్చెనమ్మ.. మన ఆండాళ్ళు వచ్చెనమ్మ.. మన ఆండాళ్ళు వచ్చెనమ్మ.. మన ఆండాళ్ళు వచ్చెనమ్మ.